గుంటూరు నగర అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్‌ఛార్జ్ షేక్ నూరీ ఫాతిమా ఈరోజు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిని సందర్శించారు. అనపర్రు బీసీ సంక్షేమ హాస్టల్లో ఫుడ్ పాయిజనింగ్ బారిన పడి చికిత్స పొందుతున్న విద్యార్థుల్ని ఆమె పరామర్శించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని హాస్పిటల్ అధికారులకు సూచించారు. ఈ ఘటనపై తక్షణమే విచారణ జరిపి తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
లేదు మేడం, యాక్చువల్గా వీడికి కొద్దిగా హార్ట్ కంప్లైంట్ ఉంది మేడం. సో అది ఎవాల్యుయేట్ చేసుకున్న తర్వాత ఫ్లూయిడ్ కంటిన్యూ చేద్దాం. As of now is stable, so అందుకని ఫ్లూయిడ్ డిస్కనెక్ట్ చేస్తాం. అంటే ఫుడ్ కంటామినేషన్ జరిగింది not required. దాని తర్వాత రీనల్ ఫంక్షన్ టెస్ట్, ఎందుకంటే డిహైడ్రేషన్ మనకి ఎఫెక్ట్ అయ్యేది తెలియదు. సో రీనల్ ఫంక్షన్ టెస్ట్ పంపిస్తాం. దాని తర్వాత స్టూల్ కల్చర్ పంపిస్తాం. సో స్టూల్ ఒకసారి ఫ్లూయిడ్స్ ఎక్కువ కంప్లీట్ మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుంది.
దానికి ఫర్దర్గా ఇంకేమైనా ఎఫెక్ట్ కాకుండా.
ఎస్, వీళ్ళు ఇంకా స్కూల్కి వెళ్ళలేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత డైరియా వెళ్ళిన స్కూల్కి వెళ్ళినప్పుడు మనం చేస్తాం మేడం. ఎందుకంటే అదే సార్, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎవరైనా స్కూల్
అదే ఇంకా అలాగే ఉందా? ఎప్పటి నుండి? ఇప్పుడు కాలం నుంచి నా కడుపులో నొప్పి, జ్వరం, కడుపులో నొప్పి. టాబ్లెట్లు ఏమి ఇవ్వలేదు అప్పుడు? వార్డెన్ లేరా మీ దగ్గర? ఎవరు చెప్పావు మరి? అలాగే ఉన్నావా? పొద్దున్న 10ంటికి హాస్పిటల్ తీసుకొచ్చారా? ఇప్పుడు ఎలా ఉంది జ్వరం? పేరు శివనారాయణ. ఎక్కడ నీకు ఎప్పటి నుంచి ఉంది? నిన్న సాయంత్రం నుంచి ఉందా? ఇప్పుడు వీళ్ళందరూ అందరిని ఇక్కడ తీసుకొని వస్తున్నారు, షిఫ్ట్ చేస్తున్నారు. ఎంతమంది అందరినీ?
కొంచెం ఫీవర్ ఎక్కువ ఉందో, ఎవరికైనా డిహైడ్రేషన్ సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నాయో వాళ్ళని పైకి షిఫ్ట్ చేస్తున్నాం మేడం. మిగతా వాళ్ళందరూ వార్డుకి షిఫ్ట్ చేద్దాం ప్లాన్ ఉంది మేడం. ఇంకోటి 8 మెంబర్స్ వచ్చారు. పీడియాట్రిక్స్ వార్డుకి రావడానికి లేదు మేడం.
ఇప్పుడు కూడా ఇంకా తగ్గలేదా?
యాక్చువల్గా ఏంటంటే అక్కడ క్యాజువాలిటీలు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఎమర్జెన్సీ మెడిసిన్ వాళ్ళు ఉంటారు మేడం, వాళ్ళకి అనిలా పెట్టేసి జస్ట్ ఫ్లూయిడ్ స్టార్ట్ చేసేసి ఇక్కడ పీడియాట్రిక్స్ పంపించేస్తున్నారు మేడం. ఎందుకంటే ఈ డోస్ అడ్జస్ట్మెంట్ ఇవన్నీ ఏంటంటే అది మెయిన్ పీడియాట్రిక్స్ వాళ్ళకి వెళ్తాం మేడం. దాని లేదు మేడం, ఇక్కడ ఏంటంటే వీళ్ళు స్టేబిలైజ్ చేసి పంపించేస్తారు, జస్ట్ ఫ్లూయిడ్స్ పెట్టేస్తారు. కాదు మేడం, ఇది ఏంటంటే జస్ట్ మహా అయితే 15-20 మినిట్స్ కన్నా ఎక్కువ ఉండదు మేడం. ఇక్కడ ఫ్లూయిడ్స్ కనెక్ట్ చేసి ఫ్లూయిడ్స్ స్టార్ట్ చేసి మనం పంపించేస్తాం.
ఎలా ఉంది ఇప్పుడు? తగ్గిందా? ఫీవర్ ఉందా? ఏం పేరు మీది? సురేష్. ఎక్కడ మీది?
ఇప్పుడు ఉందా? ఏ క్లాస్ నువ్వు? ఎలా ఉంది? బాగానే ఉందా?
ఎప్పటి నుంచి ఉంది? అక్కడ టీచర్ ఎవరికి చెప్పలేదా? వార్డెన్ లేరా?
వార్డెను ఇంటికాడ.
వార్డెన్ ఇంటికాడ ఉన్నారా? ఎవరు రాత్రి తీసుకుంటారు? వాళ్ళకి ఎవరికైనా వచ్చిందా? నీకు ఒక్కడికైనా వచ్చింది? అందరికీ. ఎలా ఉంది?
వాసన వచ్చింది.
మీరు చెప్పలేదు అప్పుడు వాసన వచ్చినప్పుడు? చెప్తే వెళ్ళకుండా ఉండమని చెప్పారా? అంటే ఏమన్నారు అక్కడ తినేటప్పుడు? నువ్వు వెళ్ళి అడిగావా? మీరు ఎవరినైనా వెళ్ళి అడిగారా ఏంటి ఫుడ్ ఇలా ఉంది ఏంటి అని? అడిగితే వాళ్ళు ఏం చెప్పారు? మీ వార్డెనా లేకపోతే ఎవరున్నారు అప్పుడు?
అన్నయ్య ఉన్నాడు.
అన్నయ్య ఉంటే ఏమన్నారు? అన్నయ్య
అన్నయ్య నాకు తెలియదు, అక్కయ్య
అక్క ఎవరు? ఆయమ్మనా?
కలుద్దాం.
ఆమె ఎవరు?
పచ్చిపాడు.
పత్తిపాడామా?
ఏం చేస్తారు? వార్డేనా?
వార్డెనా లేకపోతే కుక్క లేకపోతే ఏంది?
కుక్కు మేడం.
కుక్క. అన్నం అసలు బాగాలేదు, వాసన వస్తా ఉంది, కూర వాసన వస్తుందా?
అవును మేడం.
బెండకాయ కూర ఈరోజు ప్రాబ్లం. బెండకాయ కూర రాత్రి బెండకాయ ఫ్రై అని
పర్లేదు ఏం జ్వరం ఎక్కువ ఉందా? ఎలా ఉంది ఇప్పుడు?
జ్వరం.
తగ్గట్లేదా? ఏం పేరు నీది?
గోపి మల్లికార్జున.
గోపియా? అంత ఫుడ్ వల్లే రాత్రి అన్నం బాగాలేదు. మరి ఎందుకు తిన్నారు? ఆకలి తిన్నారా?
వాసన వచ్చింది.
ఫీవర్ వస్తే ఏం పేరు నీది? అవును.